నమస్తే అండి, welcome to my channel. నేనైతే ముందుగా చెప్పాను కదండి, వైశాఖ మాసం నోములు పూజలు అవి ఏవైతే చేసుకున్నానో అవి మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే నేను వైశాఖ మాసం కనుక రుద్రాభిషేకము అలాగే మూసివాయనాల నోము అయితే నేను చేసుకున్నానండి. అది ఎలా చేశాను, ఏం చేశాను అది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే మూసివాయనాల నోముతో పాటు రుద్రాభిషేకం చేయించుకున్నామండి. 12 రుద్రులకి అభిషేకం చేశారు. అలాగే పత్రిదళాలకి ప్రతి పత్రిదళానికి పసుపు, బొట్టు, చందనం, కుంకుమ పెట్టుకొని 108 దళాలు కూడా ముందుగా మేము తయారుపరిచానండి. అలాగే అన్ని వస్తువులు కూడా పంతులు గారు ఏదైతే చెప్పారో అన్నీ కూడా మొత్తంగా అన్నీ సమకూర్చి రుద్రాభిషేకం చేయించుకున్నామండి. ఇంట్లో చేస్తే చాలా మంచిది, నవగ్రహాల దోషాలు కానీ ఏమైనా ఉంటే తొలుగుతాయని ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకున్నామండి. అలాగే టెంపుల్లో కూడా చేయించుకోవచ్చు. మంచి రోజులు ఏవైనా వస్తే పిల్లలతో సహా ఫ్యామిలీ కుటుంబం కూడా ఈ రుద్రాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అందుకని నేనైతే రుద్రాభిషేకం ఇంట్లో చేసుకున్నాను. ఆ వీడియో అయితే ఎలా చేసుకున్నానో మీకు షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, అన్ని రకాల పువ్వులు అలాగే పత్రిదళాలు అన్నీ కూడా ముందుగా తయారుపరిచాం. అలాగే విభూది, ఒట్టివేలు, పళ్ళ రసాలు అన్నీ కూడా ఈ రుద్రాభిషేకంకి ముందుగా మనం తయారుపరచుకోవాలండి. ఎర్లీగా మనం స్నానం చేసి అలాగే పళ్ళు రసాలు అన్నీ కూడా ముందుగా మనం ప్రిపేర్ చేసుకోవాలి ఈ రుద్రాభిషేకం కోసం. అలాగే మండపం కూడా వేశారు, నవగ్రహాల మండపం. రుద్రాభిషేకంతో పాటు నవగ్రహాల మండపం కూడా పంతులు గారు చేయించారండి. అలాగే ఈ పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా ముందుగా తయారుపరచుకోవాలి. ఇగోండి, ఇది చూస్తున్నారు కదా, నవగ్రహాల మండపం అండి, నవధాన్యాలతోని. అలాగే అన్ని దేవతలకు కూడా ఆవాహ్యం చెప్తారు రుద్రాభిషేకం చేస్తూ. అలాగే ఇగోండి, నేను తయారుపరిచిన పళ్ళు రసాలండి. అన్ని పళ్ళు రసాలు కూడా అభిషేకంకి ఉపయోగించుకుంటాము. అలాగే బిందెతో నీళ్ళండి, అందులో ఒట్టివేలు వేసి అది అభిషేకం చేస్తారు రుద్రుడికి. అలాగే ఈ పళ్ళు రసాలు, పెరుగు, నెయ్యి, చీని, పంచామృతాలు అంటారు కదండి, అలా పంచామృత స్నానం చేయిస్తారు రుద్రుడికి. పంచామృతం చేశాక 108 దళాలతోని పూజ చేయిస్తారండి. ప్రతి ఒక్క పత్రి దళానికి చందనము, కుంకుమ, బొట్టు పెట్టి ఈ రుద్రాభిషేకంలో పూజ చేసుకుంటాము. అవి ముందుగానే తయారుపరచాలి. అలాగే రుద్రుడికి 12 రుద్రులకి కూడా అభిషేకం చేస్తారండి. ప్రతి ఒక్క అభిషేకం తర్వాత 108 అష్టోత్తరాలు చేస్తారు. శివ అష్టోత్తరంతోనే ఈ పూజ చేస్తారు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ప్రతి అష్టోత్తరం తర్వాత మళ్ళీ యథాప్రకారంగా అభిషేకం రుద్రుడికి అవుతుంది. అభిషేకం అయ్యాక మళ్ళీ 108 దళాలతోనే పూజ చేయిస్తారు. చూస్తున్నారు కదా వీడియోలోను. అలాగా ఈ 12 రుద్రులకు కూడా రుద్రాభిషేకం చేస్తారండి. ఈ రుద్రాభిషేకం చేస్తే ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది. అలాగే వీలైతే టెంపుల్లో కూడా చేసుకోవచ్చండి. మ్యాక్సిమం టెంపుల్లో చేయించుకుంటారు. అలాగే నూతన గృహప్రవేశం చేసినప్పుడు కూడా ఈ రుద్రాభిషేకం చేసుకుంటే మంచిదని మేమైతే ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకున్నామండి. పిల్లలందరూ అందరితో కలిసి ఈ రుద్రాభిషేకం మేమైతే ఇలా చేసుకున్నామండి. ఈ 12 రుద్రులకు కూడా ఇలా దీపాలు పెడతారు. ఇలా నేనైతే ఈ రుద్రాభిషేకం చేసి ముగించుకున్నామండి. అలాగా పాలధార విడిచిపెడతారు రుద్రాభిషేకం అయినాక. ఇలా నేనైతే చేసుకున్నానండి. నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
అలాగే హోమంతో ఈ రుద్రాభిషేకాన్ని ముగించుకున్నామండి. Thank you for watching.